Yes traders, today levels చూద్దాం ఒకసారి. ఈరోజు sensex expiry ఉంది చూడండి. sensex expiry ఈరోజు ఎయిటీ సిక్స్ సిక్స్టీ వన్ దగ్గర ఒక సపోర్ట్ ఉంది. ఇక్కడ ఈ సపోర్ట్ నుంచి మంచిగా పైకి లేస్తే, సపోర్ట్ తీసుకొని పైకి ఎగిరితే ఇక్కడ ఈ three point three point six one eight వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది అప్ సైడ్ వెళ్ళాలంటే. లేదు డౌన్ సైడ్ వెళ్ళాలంటే ఈ one six eight one point six one eight ఉన్నది కదా అప్ సైడ్, ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే డౌన్ సైడ్ వస్తుంది. పైన సపోర్ట్ తీసుకుంటే ఇలా పైన సపోర్ట్ తీసుకుంటే ఇలా కిందికి వస్తుంది, ఇలా కింద సపోర్ట్ తీసుకుంటే ఇలా పైకి వెళ్తుంది అనమాట. ఇది మన ఫిబోసి ఫిబోనాసి లెవెల్స్ ఇవి లాస్ట్ వీక్లీ వీక్లీ లెవెల్స్ అని చెప్పుకుంటున్నాం కదా, అదే రకంగా చూడండి చాలా సింపుల్గా ఉంటుంది ఎంట్రీ అండ్ ఎగ్జిట్ కూడా. మనకి ఇక్కడ ఎక్కడ ఓపెన్ అయినా కూడా ఈ రేంజ్లో ఈ రేంజ్లో ఓపెన్ అయ్యి ఇక్కడ కిందికి వచ్చినా ఇలా సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళాలి, ఇలా పైకి వెళ్ళినా కూడా మళ్ళీ ఇక్కడ పైన సపోర్ట్ తీసుకొని కిందికి రావాలి. ఇది రెసిస్టెంట్గా క్రియేట్ అవుతుంది అప్పుడు. లేదు ఒకవేళ మన రెసి మన ఈ రెసిస్టెంట్ దాటి పైన ఓపెన్ అయిందంటే మాత్రం మళ్ళీ ఇలా ఇక్కడ సస్టైన్ అయ్యి ఇక్కడ మళ్ళీ సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ పైకి వెళ్తుంది. లేదు ఒకవేళ ఒకవేళ మంచి రెడీ రెడీ క్యాండిల్ కనుక దీని మీద నుంచి ఇలా పడిందంటే మాత్రం ఇలా కిందికి వచ్చేస్తుంది ఇక్కడ సపోర్ట్ వరకు, అదనమాట. లేదు ఒకవేళ గ్రీన్ క్యాండిల్ ఇలా దీనిపై నుంచి పడిందంటే మాత్రం మళ్ళీ ఇక్కడ సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి ఎగిరే ఛాన్స్ ఉంటుంది. అట్లా ప్రైస్ యాక్షన్ అలాగే క్రియేట్ చేస్తుంది. సెన్సెక్స్ సెన్సెక్స్లో చాలా సింపుల్ ఈరోజు లెవెల్స్ వచ్చేసి. కాకపోతే మన వీక్లీ లెవెల్స్ ఇవి ఈ బోర్డులో ఉన్నాయి మన వీక్లీ లెవెల్స్. వీక్లీ లెవెల్స్ చేరుకోవడానికి చాలా రేంజ్ ఎక్కువ ఉంది కనుక ఇంకా కన్సల్టేషన్ టైంలోనే ఉండొచ్చు అని అనుకుంటున్నాను. లేదు అంటే ఈ రేంజ్ ఏదైతే ఉందో ఈ రేంజ్ బ్రేక్ కావాలి. ఈ రేంజ్ బ్రేక్ అయిన తర్వాతనే మనకి మంచి మూమెంటం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే ఒక లాస్ట్ ఫ్రైడే ఆరు ఏది లాస్ట్ ఫ్రైడే చూసారు కదా, మనం చెప్పుకున్నట్టుగా ఒక లాజికల్గా జరుగుతుంది అనుకున్నాం. ఆ రేంజ్ని దాటాలి, ఎటు దాటినా పైకైనా కిందికైనా దాటితేనే మనకి మంచి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఇలాగే ఇక్కడే సస్టైన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది ఏదైనా సెన్సెక్స్ అయినా కావచ్చు, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఏదైనా కావచ్చు. చూడండి బ్యాంక్ నిఫ్టీ చూడండి, బ్యాంక్ నిఫ్టీ కూడా అలాగే ఉంది. ఒకవేళ ఇక్కడ ఎక్కడ ఓపెన్ అయినా కూడా ఈ రేంజ్ లోపు ఎక్కడ ఓపెన్ అయినా ఇలా ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఇక్కడ సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళాలి. లేదు అంటే ఇక్కడ అప్ సైడ్ ఓపెన్ అయినా కూడా మళ్ళీ ఇక్కడ దీన్ని రెసిస్టెంట్గా తీసుకొని మళ్ళీ కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది ఈ one six eight point one point six one eight point చాలా కీలకము. ఇక్కడే మనకి ఎంట్రీలు దొరికి దొరకడానికి వీలు ఉంటుంది. ఇక్కడికి వచ్చింది ఒక రిజెక్షన్ వచ్చింది అంటే మాత్రం మనం అప్ సైడ్ ఛాన్స్ తీసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ అప్ సైడ్ వెళ్తూ ఇక్కడ ఒక రిజెక్షన్ వచ్చింది అంటే మాత్రం మళ్ళీ డౌన్ సైడ్ ఛాన్స్ తీసుకోవచ్చు. మళ్ళీ ఈ త్రీ వన్ పాయింట్ కాడికి వెళ్తుంది. ఇక్కడ సపోర్ట్ తీసుకుంటే ఇక్కడ two point six one eight, three point six one eight, ఇక్కడ రెసిస్టెంట్ తీసుకుంటే ఇక్కడ two point six one eight, three point six one eight వరకు డైరెక్ట్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది ఒక ఒకసారి చూడండి బ్యాంక్ నిఫ్టీ. ఇది లెవెల్స్ చాలా ఈజీగా నేను డైరెక్ట్గా కనపడడానికే పెట్టాను. నేను లైన్స్ వేసుకోవడానికి బదులుగా ఇదే ఇదే మనకి లైన్స్ క్రియేట్ చేస్తుంది అన్నమాట, అంతే. ఓకే, ఇది మనకి బ్యాంక్ నిఫ్టీ ఈ బోర్డులో ఉన్నవి వీక్లీ అవుతాయి. చూడండి ఒకసారి, చాలా సింపుల్గానే ఉంటాయి అసలు, మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. డౌన్ సైడ్ డౌన్ సైడ్ ఇవి బోర్డులో, ఈ బోర్డులో ఉన్నాయి వీక్లీ, థిన్లో ఉన్నాయి డే. ఓకే, ఒకసారి గమనించండి. నిఫ్టీ చూడండి, అలాగే నిఫ్టీ కూడా అంతే, ఈ బోర్డులో ఉన్నాయి వీక్లీ. ఈ రేంజ్ దాటాలన్నమాట. ఈ నిఫ్టీలో కూడా అంతే, ఈ రేంజ్ దాటితేనే మనకి పర్ఫెక్ట్ ప్రైస్ యాక్షన్ ప్రకారం మనకి ఆప్షన్స్లో మంచి పాయింట్స్ దొరికే ఛాన్స్ ఉంటుంది. అప్పటి వరకు మనల్ని తక్కువ పాయింట్స్తో తక్కువ రేంజ్లో నడుస్తూ ఉంటుంది. చూడండి ఫ్రైడే మొత్తం ఇలా ఎంత రేంజ్లో నడిచింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ రోజు చూడండి, మండే సెకండ్ అయిపోయింది, ఫిఫ్త్ చూడండి అక్కడే తిరిగింది, ఈ రేంజ్లోనే ఉంది. ఈ రేంజ్లో ఉన్నప్పుడు మనం ఏమి చేయడానికి వీలు ఉండదు ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి. చూడండి ఇప్పుడు ఇది నిన్నటి నిన్నటి హైలో హైలో రేంజ్ బ్రేక్ అయితే తప్ప మనకి మంచి పాయింట్స్ దొరికే ఛాన్స్ ఉండదు. కానీ ఈ హైలోనే మనకి మంచి సపోర్ట్ అండ్ రెసిస్టెంట్గా తీసుకొని ఒక మంచి ప్రైస్ యాక్షన్ ప్రకారం మంచి పాయింట్స్ తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎక్కడ ఓపెన్ అయినా కూడా మనకి ఇది రెసిస్టెంట్గా పనిచేసి ఇక్కడ కిందికి వస్తుంది. ఒకవేళ డౌన్లో ఓపెన్ అయినా కూడా ఇది సపోర్ట్గా క్రియేట్ చేసుకొని పైకి వెళ్తుంది. ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి లేదంటే ఈ ఈ రేంజ్ కనుక ఈ హై రేంజ్ లో రేంజ్ కనుక అప్ సైడు మనకి ఓపెన్ అయినా కూడా ఈ రేంజ్ దాటాలి. మళ్ళీ ఈ రేంజ్ హైలో, మళ్ళీ ఇది మొన్నటి హై రేంజ్ ఉంది కదా, ఈ హై రేంజ్ దాటాలి. ఈ హై రేంజ్ దాటి ఇక్కడ సస్టైన్ అయితే మాత్రం మళ్ళీ ఈజీగా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ ఇక్కడ కూడా అంతే, డౌన్ సైడ్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఈ రేంజ్ మనకి కింద సస్టైన్ అయితే మాత్రం మళ్ళీ ఇక్కడ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, లెవెల్స్ డైరెక్ట్గా కనపడుతున్నాయి. ఈ లెవెల్స్ మీరు వేసుకొని కూడా చూసుకోవచ్చు. ఈరోజు sensex expiry ఉంది కనుక ఎలా ఉంటుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇవి పివోట్ లైన్స్ అని చెప్పుకుంటున్నాం కదా, వీటి పైన ఉంటే మనకి బుల్లిష్ ప్యాటర్న్, డౌన్లో ఉంటే డౌన్ సైడ్ సెల్లింగ్ ప్యాటర్న్లు మనకి సెల్లింగ్ కోసమే చూడాలి. అది చాలా ఈజీగా ఉండే ప్యాటర్న్స్ ఉంటాయి. Weekly expires and day weekly levels and daily levels. One one point six one eight మాత్రం చాలా కీలకము మనకి ఎంట్రీ పాయింట్స్ అన్నమాట ఇవి. ఒకసారి గమనించండి ఈరోజు. ఓకే, కొంచెం షేర్ చేయండి, thank you. Like చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్స్కి పెరిగితే బాగుంటుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ని పెంచే బాధ్యత మీది. Okay, thank you.